Hello everyone, welcome back to our channel. Summer అయితే వచ్చేసింది కదా. సమ్మర్లో కస్టర్డ్, ఫలూదా ఇలాంటివి చాలా ఇష్టపడుతుంటాం కదా అందరం. అది ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సేమ్ ఫలూదా స్టైల్లోనే ఉంటుందండి సేమియా కస్టర్డ్. ఇది ఐస్ క్రీమ్ యాడ్ చేసుకున్నామంటే ఫలూదా అయిపోతుంది, లేదంటే సేమియా కస్టర్డ్. దీనికోసం నేను పిల్స్బరీ కస్టర్డ్ పౌడర్ యూజ్ చేస్తున్నాను, వెనీలా ఫ్లేవర్ ఇది. ఒక 2 టీ స్పూన్స్ తీసుకొని వాటర్లో అయినా కలుపుకోవచ్చు, లేదంటే కూల్ మిల్క్లో కలుపుకోవాలండి. హాట్ మిల్క్లో కలిపితే గడ్డల్లాగా అయిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసి లమ్స్ లేకుండా కలుపుకోవాలి. అక్కడక్కడ చిన్న ముద్దలుగా ఏమీ ఉండకుండా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ సేమియా అండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేస్తే గట్టిగా అవుతుంది కస్టర్డ్ అనేది. ఇలా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన milk యాడ్ చేసుకుంటున్నాను. milk ఆల్రెడీ మరిగించుకొని చల్లారాయండి. అవి యాడ్ చేసుకొని సేమియా ఇలా 2 ముక్కలు అయ్యేటట్టు ఉడికించుకోవాలి, మరీ ఎక్కువగా ఉడికించుకోవద్దు. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోండి మీకు టేస్ట్కి తగినట్లుగా. మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని కూడా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. వెంటనే ముద్దలు కడుతుంది, లేదంటే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఇదైతే ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఉడకాలి కదా, ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారాలండి. పూర్తిగా చల్లారాక ఒక 1-2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు సబ్జా గింజలు నానబెట్టుకుంటున్నాను. మీరు ఒకసారి వాష్ చేసుకొని కూడా నానబెట్టుకోవచ్చు. సబ్జా డైరెక్ట్గా వాటర్ కూడా వేసి నానబెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో మంచిగా నానతాయి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నేను కాజు బాదం తీసుకున్నాను, మీరు పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇదైతే కిసాన్ మిక్స్డ్ ఫ్రూట్ జామ్ అండి, ఇది వేసుకుంటున్నాను. లేదంటే మీ దగ్గర rooabja ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకని ఈ జామ్ని అయితే ఒక టీ స్పూన్ తీసుకొని కొద్దిగా కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఇలా లిక్విడ్ లాగా చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుందండి. సేమ్ ఫలూడా లాగానే ఉంటుంది కస్టర్డ్ అనేది. ఫలూడాలో ఏంటంటే సేమియా విడిగా ఉడికించి వేస్తారు, మనమైతే ఇక్కడ కస్టర్డ్ వేసి సేమియా ఉడికించుకున్నాము, అంతే అండి డిఫరెంట్. ఫలూదాలో ఓన్లీ ఎక్స్ట్రాగా ఐస్ క్రీమ్ యాడ్ చేశారు, ఐస్ క్రీమ్ వేయట్లేదు. దీనిని ఫలూదా కమ్ కస్టర్డ్ అని కూడా అనొచ్చండి. ఇలా చల్లగా అయిపోయింది, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను నేను ఒక 2 అవర్స్ పెట్టి. చల్లగా అయిపోయాక మనం ప్రిపేర్ చేసుకున్న జామ్ని ఇలా గ్లాస్లో వేసుకున్నాక కస్టర్డ్ని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా కస్టర్డ్ యాడ్ చేసుకున్నాక ఇందులోకి సబ్జా గింజలు ఉన్నాయి కదా, మనం నానబెట్టి పెట్టుకున్నాం, అవి కూడా యాడ్ చేసుకోండి. లేయర్ లాగా వేసుకోవాలి, ముందు కస్టర్డ్, తర్వాత సబ్జా, డ్రై ఫ్రూట్స్, ఇలా 3 లేయర్స్ కింద వేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాను.
సబ్జా తీసుకుంటున్నాం కదా అండి, ఒంటికి చలవ చేస్తుంది. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి. కొద్దిగా షుగర్ యాడ్ చేసాము, అప్పుడప్పుడు షుగర్ తీసుకుంటే పర్వాలేదు. షుగర్కి బదులు మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఉన్నాయి నా దగ్గర, అవి యాడ్ చేసుకొని మళ్ళీ కస్టర్డ్ యాడ్ చేసుకోండి. మళ్ళీ సబ్జా వేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ ఇలా లేయర్ లాగా మీకు ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వేసుకొని చివరగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. అంతే అండి, టేస్టీ యమ్మీ సేమియా కస్టర్డ్ కమ్ ఫలూదా తయారైపోయినట్లే. ఐస్ క్రీమ్ ఉంటే యాడ్ చేసుకోవడమే. అంతే అండి, సమ్మర్ స్పెషల్ సేమియా కమ్ కస్టర్డ్ తయారైపోయినట్లే. పిల్లలైతే ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు ఇలా చేసి ఇస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Do subscribe my channel. Bye friends.